హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తిరుమల దర్శనంకి వెళ్ళామండి. శ్రీవారి దర్శనానికి చాలా బాగా జరిగింది. మేము ఇక్కడ నుంచి ట్రైన్ బుక్ చేసేసుకున్నాము మా ఊరు నుంచి తిరుపతికి. తిరుపతికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి పక్కన శ్రీ విష్ణు నివాసం ఉంటుంది కదా, అక్కడ రూమ్ తీసేసుకొని అక్కడే స్టే చేసామన్నమాట. ఇది ఫా ఫోర్ డేస్ ఉన్నాం కాబట్టి ఫస్ట్ తిరుపతిలో రెండు రోజులు ఉన్నామండి. అక్కడ స్టే చేసేసి అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి కాళహస్తికి బయలుదేరేసి వెళ్ళిపోయాము. కాళహస్తి అక్కడ నుంచి ఒక half an hour forty minutes పడుతుందండి అంతే వెహికల్లో వెళ్ళిపోతే. బస్సు కూడా ఉంటుంది. వెళ్ళిపోయి అక్కడ అంతర్ దర్శనం జరిగిందండి శివుడిది. శివుడు, జ్ఞాన ప్రసూనాంబదేవి అమ్మవారు, తర్వాత దక్షిణామూర్తిని ముగ్గురిని దర్శనం చేసుకున్నామండి. స్వామి అక్కడ ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని కంపల్సరీ ఆ ముగ్గురిని దర్శనం చేసుకోవాలండి. కాళహస్తి లోపల టెంపుల్ పోయినాక దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి రూమ్కి వచ్చేసాము. తర్వాత మళ్ళా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ బయలుదేరేసి వెళ్ళిపోయామండి కాణిపాకంకి. ఏదో పోయే రూట్లో కొంచెం కాస్త టిఫిన్ తినేసి, అక్కడ చాలా బాగుంటాయండి ఇడ్లీలు. ఆ రూట్లో పోయే రూట్లో చిన్న కొట్టు ఎంత బాగున్నాయో టిఫిన్స్ కాణిపాకం పోయే రూట్లో. తర్వాత అక్కడ దాన్ని కాణిపాకంకి వచ్చేసేసి ఇక్కడ ఇది ఎంట్రన్స్ లోపల పోయేటప్పుడు పోయే రూట్లోనే ఇది వస్తుందండి. అది అన్నదాన సత్రం ఉంటుంది, డైలీ అన్నదానం చేస్తారు అక్కడ. తర్వాత ఇక్కడ లోపల పోయాక మనం మొబైల్ ఫోన్స్ కానీ ఈ స్మార్ట్ వాచెస్ కానీ లోపలికి అలవ్ లేదనమాట. సో ఈ కౌంటర్లో పెట్టేసేసి మనం వెళ్ళిపోవచ్చు. అక్కడే కొంచెం పోయే రూట్లోనే చెప్పుల స్టాండ్ కూడా ఉంటుందండి. చెప్పులు కూడా అక్కడ పెట్టేసి కౌంటర్లో ఫోన్ కూడా పెట్టేసి మనం వెళ్ళిపోయి అక్కడ ఎదురుగా కోనేరు ఉంటుంది కదండి, స్వామివారి ఎదురుగానే వినాయకుడి ఎదురుగానే కానీ ఆ కోనేరులో కొంచెం అలా కాలు కడుక్కునేసి లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది దర్శనము. చాలా బాగా జరిగింది దర్శనం ఈజీగా. ఏమంటే క్యూ ఉండిందండి, మాకు కొంచెం తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల తొందరగా దర్శనం అయిపోయింది. దాన్ని నీళ్ళు కూడా ఎంత ప్యూర్గా ఉన్నాయంటే కోనేట్లో, ఏమంటే కొంచెం ఎండ ఎక్కువ ఉండింది కానీ దర్శనం మాత్రం బాగా జరిగిందండి. మీరు కూడా కాణిపాకం వెళ్తే మాత్రం కంపల్సరీ ఆ కోనేట్లో దిగి కొంచెం అలా కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి. ఇదేదో రామఫలం అనేందండి, అది ఏం ఫలమో నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. తర్వాత రిటర్న్ జర్నీ అండి. మళ్ళీ పోయేటప్పుడు వెహికల్లో వెళ్ళిపోయి రూమ్ చేరేసుకున్నాము. ఒక వన్ అవర్ పట్టి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి వెహికల్లో. రూమ్కి చేరిపోయి అన్నీ సర్దేసేసుకొని మళ్ళీ పైన కొండపైకి వెళ్ళిపోయామండి.
కానీ విష్ణు నివాసం నిజంగా చాలా బాగుంటుందండి. తిరుమ తిరుపతిలో మీరు దిగాలనుకుంటే ముందే విష్ణు నివాసం బుక్ చేసుకోండి, స్టేషన్ పక్కనే ఉంటుంది. అదండి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో అండి పర్ డే, త్రీ సెవెంటీనో ఉంది అంతే, అంతకన్నా ఎక్కువ లేదు వన్ డేకి. వన్ డే ఉండొచ్చు, లేదంటే ఎక్స్టెండ్ చేస్తే ఇంకొక వన్ డే ఉండొచ్చండి, ఇంకెక్కువ పెట్టుకోరు. తర్వాత బయటకు వచ్చేసేసి అంతా పే చేసేసుకొని, ఏమంటే ఆధార్ కార్డులు కంపల్సరీ ఉండాలి అన్ని చోట్ల మనకి. ఎదురుగా అండి విష్ణు నివాసం బయటకు వస్తేనే మనకి పైన బస్సులకి కొండపై బస్సులు ఉంటాయి. అది ఎలక్ట్రిక్ బస్సులు వచ్చేసాయండి ఇప్పుడు, ఎలక్ట్రిక్ బస్సులు విత్ ఏసీ కూడా ఉంటుంది. అసలు చాలా బాగున్నాయండి ఫెసిలిటీలు తిరుమలకి మనకి. ఇంకా ఇక్కడ స్టాప్ చేసి టోల్ గేట్ దగ్గర చెకింగ్ చేస్తారు కదండి, మళ్ళీ దిగి మళ్ళీ బస్సు ఎక్కడము, అన్నీ దించుకోవడము. ఇది ఇక్కడ ఇట్లా స్టాప్ అయ్యింది. అక్కడ అండి కొండపైకి వెళ్ళాక ఇంకా రూమ్ కోసం అని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాకు అక్కడ అది టీబీ కౌంటర్ అని ఉంది కదా, విఐపి అలాట్మెంట్ జరిగింది. రూట్ మ్యాప్ ఉంది కదండి, ఆ రూట్ మ్యాప్ పక్కనే సిఆర్ఓ ఆఫీస్ అనమాట. అక్కడ నుంచి టీబీ కౌంటర్కి వెళ్ళమన్నారు. అక్కడ పోయినాక థౌజండ్ రూపీస్ రూమ్ అడిగాము, అది ఇచ్చారు. మాకు నందకం అలాట్ చేశారండి. నందకం గెస్ట్ హౌస్ చాలా బాగుంది. ఒకసారి చూడండి రూమ్ ఎంత బాగుందో నిజంగా. అన్నీ మనకి మంచిగా దర్శనం కానీ రూమ్ కానీ అన్నీ బాగా జరిగాయండి. ఇంకా నందకం వచ్చేసేసి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్ అండి, వరాహస్వామి గెస్ట్ హౌస్ ఎదురుగే. అసలు చాలా బాగుంది నందకం, ప్లజెంట్గా ఉంది. కిందే మనకు అన్నీ నందకం కిందనే మనకి అన్ని టిఫిన్స్ అక్కడే ఉందండి, అన్ని ఫాస్ట్ ఫుడ్లో పెట్టేశారు. మనకి సింగిల్ కాట్ ఒకటి, డబల్ కాట్ ఒకటి, రెండు ఫర్నిచర్స్ కూడా పెట్టినారు రూమ్లో. తర్వాత బయట ఒక రూమ్ సపరేట్గా ఉంది, అది వాష్ బేసిన్ అవంతా చాలా నీట్గా ఉందండి. అసలు ఇంత లక్షల మంది వెళ్ళిపోతారు అసలు, అయినా కానీ ఆ మెయింటెనెన్స్ కావాలంటే నిజంగా ప్రపంచంలో ఎక్కడ ఇంత మెయింటెనెన్స్ ఉండదేమో ఏ టెంపుల్కి. తర్వాత రూమ్లో ఇది అయిపో ఫ్రెష్ అయిపోయి నైట్కి మేము అది తరిగొండ వెంగమాంబ ఉందండి అన్నప్రసాదము, అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడ వెళ్ళిపోయి అక్కడ భోంచేసేసుకొని, అంటే మాకు నెక్స్ట్ డే నా ఈవినింగ్ ఉండింది దర్శనము. సో ఆ రోజు నైట్ పడుకునేసేసి ఇక్కడ భోంచేసుకొని వెళ్ళిపోయాం. చూడండి ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది తింటారండి అసలు. కానీ అంత నీట్గా ఉంటుంది అసలు, ఒక్క చిన్న మెతుకు కూడా కింద కనపడదండి, అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. ఆ భోజనం కూడా ఎంత బాగుంటుందంటే.
భోంచేసుకొని కొంచెంసేపు టెంపుల్ ముందండి, కొంతసేపు టెంపుల్ ముందు పోయి అలా అంతా తిరిగేసి ఒక టూ అవర్స్ అట్లా టెంపుల్ ముందు కూర్చొని ఎంత ప్లజెంట్గా ఉంటుందంటే మైండ్, నీకు ఎక్కడ పోయినా కూడా టెన్షన్స్ ఉంటాం కదా, అలా గుడి ముందు కొంతసేపు కూర్చోండి, ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందో. అదో ఆ టెంపుల్ ముందండి, ఇది బేడి ఆంజనేయ స్వామి ఉంటారు కదా, ఆ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ నా నాదని రాజనం ఉంటుంది అక్కడ. ఇక్కడ మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ తిరుమల ముం టెంపుల్ ముందరే ఉంటాయి కదా, అది ఏమైనా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదా. చాలా బాగుంటుంది. బేడి ఆంజనేయ స్వామి అంటే నాకు అయితే దర్శనం జరుగుతూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మార్నింగ్ దర్శనం చేసుకొని ఇక్కడ మార్నింగే భజన జరుగుతూ ఉంది, అక్కడ వెళ్ళాము. తర్వాత ఇది రాత్రి రెండు రాత్రులు ఉన్నామండి. దర్శనం చేసేసుకొని నెక్స్ట్ డే కూడా ఉండేసి మేము నైట్కి బయలుదేరేసామండి. దర్శనం వచ్చేసి త్రీ అవర్స్ పట్టింది. త్రీ హండ్రెడ్ రూపీస్ బుక్ చేసుకున్నాం కదా, ఇది రిటర్న్లో అండి. ఇంకా నెక్స్ట్ డే ఉండేసి రెండు రోజులు రెండు రోజులు ఉన్నామండి. రెండు రోజులు ఉండి థర్డ్ డే బయలుదేరేసి వచ్చేసాము. చాలా బాగా జరిగింది. ఇంకా ఉంటానండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి.